AlluArjun Atlee కాంబినేషన్లో రాబోతున్న భారీ సినిమా ఇప్పుడు Tollywood లోనే కాదు, యావత్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లింప్స్ సోషల్ మీడియాలో దుమ్ము రేపుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా ఈ సినిమాకు సంబంధించిన మరో క్రేజీ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే, ఈ సినిమాలో బన్నీకి జోడీగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు హీరోయిన్లు కనిపించనున్నారంట. ఆ ముగ్గురు హీరోయిన్లు కూడా ఆషామాషి హీరోయిన్లు కాదు, పాన్ ఇండియా రేంజ్లో ఈ భామలకు సెపరేట్ మార్కెట్ ఉంది. ఇంతకీ ఆ ముగ్గురు హీరోయిన్స్లో ఫస్ట్ హీరోయిన్ ఎవరని ఆరా తీస్తుంటే బాలీవుడ్ బ్యూటీ Janhvi కపూర్ పేరు ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు సీనియర్ నటి త్రిష కూడా ఈ రేసులో ఉన్నట్టు సమాచారం. మిగతా హీరోయిన్స్ ఎవరనేది మాత్రం మూవీ మేకర్స్ సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇక ఐకాన్ స్టార్ బన్నీ డ్యూయల్ రోల్లో నటించనున్న ఈ ప్రాజెక్ట్ కు భారీ స్థాయిలో సీజీ వర్క్ ప్లాన్ చేస్తున్నారంట డైరెక్టర్ Atlee. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. దీంతో షూటింగ్ కూడా స్పీడ్ గా పూర్తి చేసి గ్రాఫిక్స్ వర్క్ కి ఎక్కువ టైం ఇచ్చేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇక తెలుగులో Atlee డైరెక్ట్ చేస్తున్న తొలి సినిమా కావడంతో సన్ పిక్చర్స్ భారీ బడ్జెట్ తో ఈ సినిమా నిర్మించడంతో ఈ సినిమా పైన అందరి చూపు ఉంది. మరి ఇలాంటి క్రేజీ ప్రాజెక్ట్ లో హీరోయిన్ అవకాశాలు ఎవరిని వరిస్తుందో వేచి చూడాలి.